నమస్తే, welcome to Today News.
మా లీడర్ ఉన్నాడు.
ఇది కూడా చేతిలో పట్టుకోరు అదే.
చేసిన మన గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా అధికారులందరూ వచ్చి
అందరికీ నమస్కారం. ఈనాటి ప్రజా దర్బార్కి మన వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు కురుగొండ్ల రామకృష్ణ సార్ గారికి, వెంకటగిరిని అభివృద్ధి పథంలో తీసుకొస్తున్న మా ఎమ్మెల్యే గారికి.
దానికి కూడా ఎందుకంటే మనం ఏదో వచ్చా చేసాం కాకుండా అది చాలా సీరియస్ విషయం.
సార్, ఇద్దరు కొడుకులు సార్ వీళ్ళకి. ఈ పేరుతో పొలం ఉండింది. ఒక రీసర్వేలో చిన్న కొడుకు మారిపోయింది. ఇప్పుడు నాది నాకు ఏముంటుందా? ఆయన కుదురుతాను.
పింఛన్లు 62 సంవత్సరాలు ఉన్నాయి, పెట్టుకుంటే రాలేదు. ఈయన ముందు చెప్పండి.
ఆన్లైన్ అప్లై చేసినావా?
రాసుకునే దానికి జెండు బామ్ రాసుకోవాలి. Face mapping.
ఎందుకంటే
కారణం అంటే ఇద్దరు భార్యలు, పెద్ద భార్యకి ఇచ్చినారు, ఈ మూడు ఇచ్చేసినారు ఇద్దరికి.
ఎంత మరి ఇద్దరు ఒకే ఉన్నారు, ఒకే కార్డు ఉంటారు ఇద్దరు.
ఇద్దరు ఒకే కార్డులో
రాదు.
ఉండే పరిస్థితి ఏంది?
కార్డు సపరేట్ చేసుకోవాలి.
సపరేట్ చేయమని పెట్టుకున్నారు, ఏం చేయలేను. సపరేట్ చేయమని కానీ పెట్టి ఎన్ని మాటలు అర్జీలు ఇస్తున్నారు, పెట్టుకున్నారు. టీవీ అసలు కళ్ళు కనపడవు, టీవీ మెయిన్.
ఏంటి పరిస్థితి? ఇద్దరు భార్యలు ఒక ఆమె వస్తుంది, ఒక ఆమె ఎప్పుడే రెండో ఏమి ఎట్లా అయ్యగలుగుతామా?
మాజీ జెడ్పీటీ సభ్యులు రామచంద్ర నాయుడు గారిని మాట్లాడాల్సింది కోరుతున్నాను.
దాదాపు ఈ మండలంలో 27 గ్రామ పంచాయతీలు ఉంటే నిన్న ఎంపీడీఓ గారు కానీ ఎంఆర్ఓ గారు కానీ మేమందరం కూడా కూర్చొని ఆ సంబంధించినటువంటి శాఖల అధికారులందరికీ కూడా ఈరోజు ప్రజా దర్బార్ కార్యక్రమం ఉంది. ఈ కార్యక్రమానికి అధికారులు అందరూ కూడా అటెండ్ కావాలని చెప్పి నేను చెప్పడం జరిగింది. అదేవిధంగా గ్రామాల్లో కూడా మేము ఆ సంబంధించినటువంటి పంచాయతీ సెక్రటరీ ద్వారా, రెవెన్యూ సిబ్బంది ద్వారా గ్రామాల్లో కూడా నిన్న దండోరు వేయించడం కూడా జరిగింది. కానీ కొంత బాగా వ్యవసాయ పనులు బాగా బాగా ముమ్మరంగా ఉన్న దానివల్ల కొంత గతంతో పోల్చుకుంటే గతంలో ప్రజా దర్బారు జనాభా కూడా తగ్గలా. అప్పుడు పెట్టినప్పుడు ఎక్కడ పెట్టినా కూడా సార్ ఒక వారం తర్వాత పెట్టుంటే బాగుండు కదా అనేది ప్రజలందరూ కూడా చెప్పసాగారు. మళ్ళీ కూడా ఇంకొక డేట్ తీసుకుని ప్రజా దర్బార్ పెట్టేదానికి శాసనసభ్యుల వారిని కూడా మేము ఒప్పిస్తాం. ఇప్పుడు నుంచి వచ్చినటువంటి ప్రజల యొక్క సమస్యలు అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ దానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైనా వచ్చే శాసనసభ్యుల వారికి విన్నవించుకుంటే, అర్జీ ఇచ్చుకుంటే ఆ సంబంధించినటువంటి శాఖల అధికారులు పిలిచి అప్పటికప్పుడే అది ఏం చేయాలనేది కూడా సూచనలు ఇస్తారని చెప్పి తెలియజేస్తూ, గతంలో మనం ఈ నియోజకవర్గంలో దాదాపు ఆయన మూడో తూరి శాసనసభ్యులుగా ఎన్నుకోవడం జరిగింది. మేము గత 40 సంవత్సరాల నుంచి రాజకీయాలు ఉంటే కూడా గత 2019 నుంచి 2014, 19 నుంచి 24 వరకు కూడా మీరు ఎక్కడా కూడా ప్రజాప్రతినిధులు చూశారు, అధికారులు కూడా ఉన్నారు. ఎక్కడ అభివృద్ధి అనేది గత 5 సంవత్సరాల అభివృద్ధి అనేది ఎక్కడ కూడా కనిపించినటువంటి పరిస్థితి లేదు.
అంటే ప్రతి గ్రామంలో వ్యవసాయ పని మీద అందరూ ముఖ్యంగా భలే ముమ్మరం పనిలో చేస్తున్నారు కాబట్టి ప్రజలు అన్ని 27 పంచాయతీల్లో 14 సచివాలయాలు అందరికీ చెప్పాము. అన్ని విధాల అంటే ఎండిఓ గారు, ఎంఆర్ఓ గారు, మన పంచాయతీ సెక్రటరీ ద్వారా అన్ని గ్రామాలు చెప్పారు. నారాత్రి సందర్భంగా రాలేకపోయారు కాబట్టి వచ్చిన వాళ్ళు వచ్చుండారు, అందరూ ఉన్నారు. మనకు ఎమ్మెల్యే గారి సహకారంతో యూరియా కొరత లేకుండా నారాత్రి అంటే మన 14 సచివాలయాలు అలాగే 7 సొసైటీలు అన్నిటికీ మన సార్ గారు జేడీ గారితో మాట్లాడి మన అగ్రికల్చర్ ఏఓ గారు కావచ్చు, ఏడీ గారు కావచ్చు, రామచంద్రన్న కోటిరెడ్డి గారు మాట్లాడి యూరియా పుష్కలంగా అంటే గ్రామంలో ఉండే రైతులు ఏమనుకున్నారంటే ఒకే సూరి కావాలని కోరిక, ఎక్కడ కొరత లేకుండా మన సార్ గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా బాగా జరుగుతుంది. అందరూ ఇప్పుడు ఏముందంటే మన రైతులు కొంతమంది అనేది ఏంటంటే జింకు కావాలని అడుగుతున్నారు. జింకు విషయము, ఆ తర్వాత మనకు మన సీఎం చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో, మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో నీళ్లు పుష్కలంగా మనకు మన తెలుగు సారు ఆధ్వర్యంలో మన మండలంలో అంటే సీసీ రోడ్లకి చాలా గ్రాంట్ చాలా ఇంత 14 సచివాలయాలకి సీసీ రోడ్లు, మళ్ళీ చెరువులకు కూడా కాలువలు అయితేమి అన్నీ మన సార్ గారు.
ప్రజా దర్బార్ కార్యక్రమానికి విచ్చేసిన మన గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు, అదేవిధంగా వేదికను అలంకరించిన రామచంద్రన్న గారు, ఎంపీపీ గారు, కోటిరెడ్డి గారు, వైస్ ఎంపీపీ గారు, ఇక్కడికి విచ్చేసిన అధికారులందరికీ, అదేవిధంగా కార్యకర్తలకు, డక్కిలి గ్రామ ప్రజలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే గ్రామాల్లో మీకున్న సమస్యలని అర్జీ రూపంలో మన ఎమ్మెల్యే గారికి ఇస్తే ఆ సమస్యని ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసి త్వరితగతిన పరిష్కరించేదానికి చర్యలు చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రోజు ఇచ్చిన అర్జీని తదుపరి ప్రజా దర్బార్లో ఏం యాక్షన్ తీసుకున్నామో అది సార్కి చదివి వినిపించడం, దాంతోపాటు యాక్షన్ టేకన్ రిపోర్ట్ కూడా సార్కి ఇవ్వడం జరుగుతుంది.
అన్నలు చెప్పినట్టు, పెద్దలు చెప్పినట్టు గ్రామంలో రైతు పనులు ఎక్కువగా ఉన్నందువల్ల ఇక్కడికి ప్రజలు ఎక్కువ సంఖ్యలో రాలేకపోయారు. కాబట్టి వచ్చిన అర్జీదారులు సార్కి అర్జీ ఇస్తే వాటిని రిజిస్ట్రేషన్ చేసి వెంటనే పరిష్కరించేదానికి చర్యలు చేపడతాం కోరుకుంటున్నాం.
డక్కిలి మండలం గురుకుల పాఠశాల ఇంతకుముందు తెలుగుదేశం గవర్నమెంట్లో శాంక్షన్ అయింది. అలా కాకుండా స్టేట్లోనే ఎక్కడో వచ్చిన నవోదయ స్కూల్ని డక్కిలి మండలం సంగనపల్లి గ్రామానికి కేటాయించారు. దాదాపు 25 ఎకరాల భూమిని కూడా మన రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా, కలెక్టర్ ద్వారా నవోదయ స్కూల్ కేటాయించారు. నవోదయ స్కూల్ వస్తే డక్కిలి హెడ్ క్వార్టర్ కానీ, సంగనపల్లి కానీ, చుట్టుపక్కల ఉండే మార్లగుంట కానీ అంత డెవలప్మెంట్ చేస్తుంది. అంటే ఇవి ఈ విషయంలో ఇక్కడ తిరుపతి ఎంపీ గారు కానీ ఎవరైనా అడ్డుపడ్డా అవన్నీ లేకుండా మన డక్కిలి మండలానికి నవోదయ స్కూల్, నవోదయ స్కూల్ అంటే గురుకుల పాఠశాలలో ఉండే స్కూల్లో ఉండే స్టూడెంట్స్ కంటే 100 రెట్లు క్లెవర్స్ ఉంటారు అక్కడ. అంటే నవోదయ స్కూల్లో చదివిన వాళ్ళు ఎవరు కూడా టాప్ ర్యాంకర్స్ ఉంటారు. అంటే ఒక ఎంట్రన్స్ ద్వారా ఫిలప్ చేస్తారు. అటువంటి మంచి స్కూలు డక్కిలికి రావడం ఇక్కడ ఎడ్యుకేషన్ హబ్ లాగా తయారవుతుంది. దానివల్ల ఏంటంటే కోచింగ్ సెంటర్స్ వస్తాయి. నెక్స్ట్ వాళ్ళకి పీజీ సీట్స్ కానీ అన్నీ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేయబడతాయి. అటువంటి నవోదయ స్కూల్ని మనకు శాంక్షన్ చేసినందుకు మన గౌరవ శాసనసభ్యులు గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you sir, thank you very much. అలాగే ఈ కార్యక్రమం ఉద్దేశించి మన గౌరవ శాసనసభ్యులు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. మూలపడిపోయి ఆ ఊరు గ్రామ ప్రజలు ఊరు మీద తిరుగుతా పోతున్నారు. ఆ ఊరు రోడ్డును మర్చిపోయి మన గౌరవ శాసనసభ్యులు అయిన తొలి అడుగు ప్రోగ్రాంలోనే సీఎం గారికి విన్నవించి 1,30,00,000 ఆ రోడ్డు శాంక్షన్ చేసినందుకు మన మండలం తరఫున అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా డక్కిలి మండలానికి ఇంకొక వరప్రసాదం లాగా మన గౌరవ శాసనసభ్యులు మన శాంక్షన్ చేశారు. జిల్లాలో ఒకటో రెండో పశువుల హాస్టల్ అని చంద్రబాబు గారు శాంక్షన్ చేస్తే అది వెంకటగిరి నియోజకవర్గంలో డక్కిలి మండలానికి కేటాయించారు. ఇది చాలా బృహత్తరమైన కార్యక్రమం. ఎందుకంటే పశువుల హాస్టల్ అంటే కొంతమంది నవ్వు వస్తుంది. మీరు బెంగళూరు పోయినప్పుడు పలమనేరు అని ఒక ఊరు ఉంటుంది. ఆ పలమనేరు ఊరు దాటుతానే బ్రిటిష్ టైంలో పశువుల హాస్పిటల్ పెట్టారు. ఇప్పుడు చూస్తే పలమనేరు నుంచి ఉండే అంటే బ్రీడు గిత్తలు కానీ ఆడ తయారయ్యే బ్రీడ్ ఎట్లుంటుందంటే అక్కడుండే ఎద్దులు కానీ ఆవులు కానీ, చిత్తూరు జిల్లా అంటేనే ఆవులకు ఫేమస్. అటువంటి ఆవులన్నీ కూడా ఆ పలమనేరు హాస్టల్ నుంచే తయారవుతాయి. అదేవిధంగా మనకు ఇంతకుముందు ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఉన్నప్పుడు ఉదయగిరి ఏరియాలో ఇదే విధంగా ఉంది. ఒంగోలు జాతి గిత్తలు ఎక్కడ ఉన్నాయంటే అవి ఉదయగిరి ఏరియాలో ఉంటాయి. అవి ఆ బ్రీడ్ కూడా అక్కడి నుంచి తయారైంది. అటువంటి మంచి కార్యక్రమం మన డక్కిలి మండలానికి శాంక్షన్ చేసినందుకు మండలం తరపున అందరూ కూడా మన ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలపాలి. చాలా పెద్ద కార్యక్రమం ఇది. రాబోయే రోజుల్లో ఎవరైనా కానీ పశువులకు సంబంధించిన ఎటువంటి కొత్త బ్రీడ్ వచ్చినా అక్కడ ఉత్పత్తి చేయడమే, దానికి కూడా అక్కడ ఉండే వెటర్నరీ డాక్టర్స్ కానీ అందరూ కూడా వాళ్ళకి చికిత్స చేసి, మనకేమైనా చిన్న ప్రాబ్లం వచ్చినా కానీ ప్రతి ఊరికి వెటర్నరీ డాక్టర్ పరిగెత్తాల్సి వస్తుంది. అంటే ఒక ప్రాబ్లం వస్తే 4 రోజులు ఆ గేదెకి లేకుండా ఆ పశువుల హాస్పిటల్లో మనం కానీ ఆ గేదెని కానీ మనకుండే ఎద్దుని వస్తే మనం అక్కడ తీసుకుపోయి చేర్చామంటే వాళ్ళు 5 రోజులు దాన్ని కంటికి రెప్పలాగా కాపాడుతూ దాన్ని మనం కాపాడి మళ్ళీ తిరిగి ఇచ్చే బాధ్యత ఆ వెటర్నరీ డిపార్ట్మెంట్ తీసుకుంటుంది. అటువంటి ప్రభుత్వ కార్యక్రమం మన డక్కిలి మండలానికి శాంక్షన్ చేసినందుకు మనం ఎమ్మెల్యే గారికి పూర్తిగా కృతజ్ఞతతో మెలగాలని కోరుతున్నాను. Thank you very much.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి వర్యులు ప్రజలకు ఎలాంటి సమస్యలు ఉండకూడదనే కాన్సెప్ట్తో ప్రజా దర్బార్ నిర్వహించి రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ అన్ని డిపార్ట్మెంట్లను కూడా సమన్వయం చేసి ప్రజలు సమస్యల్ని తీర్చాలి, ప్రజలు అధికారుల చుట్టూ తిరగకూడదు అనే కాన్సెప్ట్తో ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులు పనిచేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఈరోజు ప్రజా దర్బార్ నిర్వహించి ప్రజల సమస్యలన్నీ కూడా వాళ్ళ అర్జీలు స్వీకరించి అధికారులందరికీ కూడా ఈ సమస్యల్ని త్వరితగతిన పరిష్కారం చేసి మనం చేయలేనటువంటివి ఏ కారణం చేత చేయలేకున్నామో వాళ్ళకి స్పష్టంగా చెప్పాల్సిన ఆవశ్యకత కూడా ఉందని చెప్పి తెలియజేస్తూ ఖచ్చితంగా వీటన్నిటికీ సమాధానం ఉంటుంది, ప్రజలు సమస్యలు పరిష్కారం కూడా జరుగుతాయని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాను. హెడ్ క్వార్టర్ అన్నింటి సెంటర్గా ఉంటుందనే కాన్సెప్ట్తో సంగనపల్లి రోడ్లో నవోదయ స్కూల్ 26 ఎకరాలు ఇవ్వడం జరిగింది. అక్కడ నవోదయ స్కూల్ నిర్మిస్తున్నాం. అదేవిధంగా పశువులకి హాస్టల్ 5 ఎకరాలు ల్యాండ్ ఇచ్చి అది కూడా డక్కిలి ప్రాంతంలో సర్కిల్లో మరి పశువుల హాస్టల్ కూడా నిర్మించడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా ఈ మండలం అన్నిటి సెంటర్ కాబట్టి అన్ని రకాలుగా అభివృద్ధి చేయడానికి అన్ని ప్రయత్నాలు చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా శ్రీపురం రోడ్డు దారుణంగా ఉండింది, దానికి కూడా 1,30,00,000 శాంక్షన్ చేసి త్వరితగతిన ఆ పని కూడా ప్రారంభిస్తారని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా పిఆర్ రోడ్డు 2,46,00,000. అదేవిధంగా ఇరిగేషన్ ట్యాంక్స్ 54 ట్యాంక్స్ ఎఫ్డిఆర్లో మరి ఇప్పుడు ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా 3,47,00,000 ఎన్ఆర్జిఎస్లో సీసీ రోడ్లు 1,50,00,000. అదేవిధంగా గోకులం షెడ్స్, శ్మశాన వాటికలు, శ్మశానానికి రోడ్లు, జవహర్ నవోదయ స్కూల్ ఈ మండలంలో నిర్మించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా యానిమల్ హాస్టల్ కూడా ఇప్పుడు చెప్పాను, 5 ఎకరాల ల్యాండ్ ఇచ్చి దాన్ని కూడా ఇదే మండలంలో పెట్టడం జరుగుతుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం.
దగ్గవోలు రోడ్డు సార్, సంగనపల్లి రోడ్డు 83 లక్షలు సార్. మొత్తం డక్కిలి మండలం.
ఈసీ రోడ్డు మోపూరు,
మన రోడ్ సార్, దగ్గవోలు రోడ్డు, పక్కన రోడ్డు, దగ్గవోలు రోడ్డు సార్ 40 లక్షలు.
దగ్గోలు పాతనాలపాడు 40 లక్షలు. అదేవిధంగా NR road, EC road Mopuru to Nadimpalli 20 లక్షలు.
Nadimpalli road
అదేవిధంగా డక్కీలు టు వేల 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 వచ్చినపల్లి 15 లక్షలు. అదేవిధంగా డక్కీలి వెమ్లూరు వెల్లంపల్లి 8 లక్షలు.
దేవుని 83
టోటల్గా 83 లక్షల రూపాయలు ఆర్అండ్బి రోడ్డు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఇవి కూడా త్వరితగతిన ప్రారంభిస్తారని తెలియజేస్తాను. సభాధ్యక్షులు ఎంపీపీ కోటేశ్వరుడు గారికి, అదేవిధంగా గౌరవనీయులు మాజీ జెడ్పీటీసీ సభ్యులు ఎల్ఎస్ రామచంద్రనాయుడు గారికి, అదేవిధంగా ఎంపీపీ రాజశేఖర్ గారికి, అదేవిధంగా డాక్టర్ గారికి, ఇంకా ఇక్కడ ఎంపీపీ గారికి, సుధీర్ రెడ్డి గారికి, అదేవిధంగా ఏఈలు, డిఈలు, ఈలు, అధికారులు, అనధికారులు, పత్రికా సోదరులు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రజలకి సమస్యలు లేకుండా అన్ని రకాలుగా చేయాలనే కాన్సెప్ట్తోనే ఈ ప్రజా దర్బార్ అన్నీ కూడా పెట్టి చేయడం జరుగుతూ ఉంది. అయితే మెయిన్ మనకి భూ సమస్యలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఆ ల్యాండ్ సమస్యలు లేకుండా అన్నీ కూడా పరిష్కారం చేయాలి, రాబోయే రోజుల్లో భూ సమస్యలు ఉండకూడదనే కాన్సెప్ట్తోనే ఈరోజు మన ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఒకరు భూమి ఒకరు మార్చేసి రకరకాలుగా జిగ్జాగులు చేసి రికార్డు తారుమారు చేసినటువంటి పరిస్థితి ఉంది. అది అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి అవన్నీ కూడా అతి త్వరలోనే ఎవరైతే ల్యాండ్ మీద ఉన్నారో ఎవరి ల్యాండ్ వాళ్ళకి ఇచ్చే విధంగా కూడా స్పష్టంగా చెప్తా ఉన్నాం.
ఎంఆర్ఓ ఇవన్నీ కూడా చూసి ఆ గ్రామంలో ఎంక్వైరీ చేసి ఎవరు ల్యాండ్ మీద ఉన్నారు, ఎవరు ల్యాండ్ వాళ్ళకి ఇవ్వాల్సింది కూడా మన ప్రభుత్వం చెప్తా ఉంది. గతంలో వీళ్ళు ఇష్టంగా వీళ్ళు మార్చుకున్నారు. ల్యాండ్ మీద ఒకరు ఉంటారు, ఒకరి పేరు ఉంటుంది. ఈ విధంగా రకరకాలు ఉన్నాయి కాబట్టి అవన్నీ కూడా సరిచేసే విధంగా ఈరోజు మన ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. భూ సమస్యల మీద ఏటి మీద కూడా ప్రజలు తిరగకూడదు, తిరగకుండానే వాళ్ళ సమస్యలన్నీ పరిష్కారం అయిపోవాలనే కాన్సెప్ట్తోనే ఈరోజు మన ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అందులో భాగమే ఈ కార్యక్రమాన్ని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ మన ఈ ప్రజా దర్బార్ కార్యక్రమంలో కూడా మన స్టేటు 18వ స్థానంలో ఉంది. ఎందుకంటే ప్రజా దర్బార్ రాష్ట్రంలో మొత్తం మీద కూడా మనం 18వ స్థానంలో ఉన్నాం. ఇంకా కూడా దాన్ని తగ్గించాలనే కాన్సెప్ట్తోనే మన ముఖ్యమంత్రి ఉన్నారు. కాబట్టి ఎవరికి కూడా ప్రజలకి ఎలాంటి సమస్యలు రాకూడదు, మనం అందుబాటులో ఉండి పనిచేయాలి అనే కాన్సెప్ట్లో ఉన్నాం. కాబట్టి గతంలో యూరియా కూడా కొంతని పుకార్లు లేపారు వైసీపీ వాళ్ళు. ఎప్పుడు కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా అంచెలంచెలుగా ఇస్తూనే వచ్చాం. అంటే రైతులు ఒకేసారి తీసుకెళ్లి స్టాక్ పెట్టుకోవాలంటే కుదరదు కానీ చెప్పాం. కానీ అయితే వాళ్ళకి ఎప్పుడైతే అవసరం ఉంటుందో ఆ రోజు ఖచ్చితంగా ఇచ్చే విధంగా ఈ రోజు లోడ్ అయిపోయింది, మళ్ళీ మరుసటి రోజు పెట్టి మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా సరఫరా చేస్తా ఉన్నాం. ఎవరు కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. కాబట్టి రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడడం అనేది మన ప్రభుత్వం ముఖ్య ఉద్దేశం అని చెప్పని కూడా తెలియజేస్తూ, అధికారులు కూడా అదేవిధంగా రైతులకు కావాలంటే సలహాలు సూచనలు ఇచ్చి మరి రాబోయే రోజుల్లో తెగుళ్ళు కూడా జాగ్రత్తగా ఉండి దానికి ఏమేమి చేయాలో అవన్నీ కూడా చేయాలని చెప్పని కూడా తెలియజేస్తూ, అలాంటి ఏదైనా ఉంటే మా దృష్టికి తెస్తే కూడా మేము ప్రభుత్వం దృష్టిలో పెట్టి వాళ్ళకి ఏమైతే చేయగలుగుతామని చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ, మీ అందరం కూడా కలిసి రైతులకి అందుబాటులో ఉండి పనిచేయాలని చెప్పని కోరుకుంటూ మీ అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. గత ప్రభుత్వంలో ఇళ్ళు ఎక్కడ కూడా ఎక్కడ ఇవ్వాల జగన్మోహన్ రెడ్డి ఆయన పేపర్లకి వాళ్ళ పేపర్లో రాసుకున్నారు. కానీ ఈరోజు ఈ మండలంలో 1440 ఇళ్ళకి ఈరోజు ఇస్తా ఉన్నారు. ఇవన్నీ కూడా శాంక్షన్ చేయించి పేదవాళ్ళకి ఇల్లు కట్టించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం.